Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వెయ్యిన్నూటపదహార్లు. అనురాధకి తల్లి చిన్నతనంలోనే పోయింది. తండ్రి మరొక పెళ్లి చేసుకోవటంతో ఆమె 12 ఏళ్ల వయసు వచ్చే వరకు అవ్వ దగ్గరే పెరిగింది. ఆమె సవతి తల్లి దుర్గమ్మ పరమ గయ్యాళి. ఆమెకు ఇద్దరు పిల్లలు. ఒక్కతే ఇంటెడు పని చేసుకోవటం కష్టంగా ఉంది. ఒకరోజు భోజనం చేస్తున్న భర్తతో దుర్గమ్మ, ఆ ముసలిదాని గుడిసెలో మహారాణిలా ఉంది నీ ముద్దుల కూతురు. వేలు గుమ్మరించి పెళ్లి చేయాల్సిన కర్మ మనకు తప్పేది కాదు. పెళ్లి లోపల ఏ పని పాట రాకపోతే సవతి తల్లిని గనక నలుగురు నన్నాడి పోసుకుంటారు. నువ్వు వెళ్ళి నీ కూతుర్ని తీసుకునిరా, 4 ఏండ్ల పాటు మనింట్లో ఉంచుకుందాం అన్నది. దుర్గమ్మ చేతిలో కీలుబొమ్మ ఆమె భర్త. అతడు మారు మాట్లాడకుండా వెళ్ళి అనురాధను తీసుకుని వచ్చాడు. ఆమె 6 ఏండ్ల పాటు సవతి తల్లితో తిట్లు తింటూ అడ్డమైన చాకిరీ చేసింది. పట్నంలోని తన తమ్ముడి స్నేహితుడు పైడిరాజు కానీ కట్నం లేకుండా అనురాధను చేసుకుంటాడని చెప్పి భర్త చేత పెళ్లికి ఒప్పించింది దుర్గమ్మ. ఈ పైడిరాజు చిల్లర దొంగతనాలతో బ్రతుకుతున్నవాడని తమ్ముడి ద్వారా దుర్గమ్మకు ముందే తెలుసు. పెళ్లికి ముందు తనకు పట్నంలో ఉద్యోగం అని చెప్పాడు పైడిరాజు. కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే అతడి ఉద్యోగం ఏమిటో తెలిసిపోయింది అనురాధకు. మోసం చేసి సంపాదించిన డబ్బు సుఖాన్ని శాంతిని ఇవ్వలేదు. ఏదైనా కష్టపడి సంపాదించే మార్గం చూడు అని అనురాధ భర్తను ఎన్నో విధాలుగా బ్రతిమిలాడింది. బ్రతకడం చేతకాని దద్దమ్మలు కాయా కష్టం చేస్తారు, నాకు ఆ కర్మ పట్టలేదు అనేవాడు పైడిరాజు హేళనగా. అనురాధ కాపురానికి వచ్చిన 6 మాసాలకు ఆమె అవ్వ నుంచి ఆఖరిసారిగా చూడాలనుకుంటున్నట్టు కబురు వచ్చింది. అప్పటికప్పుడు బాడుగ బండిలో అవ్వ ఊరుకు వెళ్ళింది అనురాధ. కుక్కి మంచంలో ఎముకల గూడులాగా ఉన్న అవ్వను చూసి ఆమెకు దుఃఖం పొంగుకు వచ్చింది. అవ్వ అనురాధను అడిగి ఆమె భర్త ఎటువంటి వాడైంది తెలుసుకొని, సరే తల్లి, ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. నాకు ఆఖరి క్షణాలు సమీపిస్తున్నాయని గ్రహించి నీకు కబురు చేశాను అని దిండు కింద నుంచి ఒక సంచి తీసి 1116 రూపాయలు కానుకగా ఇస్తే శుభం అట. ఆ మొత్తం ఇందులో ఉంది. ఆ డబ్బుతో నీ భర్తను ఏదైనా వ్యాపారం ప్రారంభించమను అని చెప్పి సంచిని అనురాధ చేతిలో పెట్టి కన్ను మూసింది. తండ్రి వచ్చి అవ్వ శ్రాద్ధకర్మలు ముగించాక అనురాధ ఇంటికి తిరిగి వచ్చి డబ్బు సంచిని భర్తకు ఇచ్చి, మన శుభం కోరి అవ్వ ఈ 1116 ఇచ్చింది.
ఈ డబ్బుతో ఏదైనా వ్యాపారం చెయ్యి, కష్టపడితే ఏడాది తిరిగేసరికి 10,000 కండ్ల చూడవచ్చు అన్నది. పైడిరాజు పెద్దగా నవ్వి, ఈ డబ్బుతో సాయంత్రం అలా వెళ్ళి ఇలా 10,000 తేగలను. ఈ భాగ్యానికి నిండు ఏడాది ఆగాలా అన్నాడు. అన్నట్టుగానే పైడిరాజు ఆ సాయంత్రం డబ్బు సంచి జేబులో పెట్టుకొని సంతోషంగా ఇంట్లో నుంచి వీధిలోకి వచ్చాడు. అంతలో ఒక గుర్రపు బండి అటుగా వచ్చి అతడి ముందు ఆగింది. బండిలో నుంచి ఒక మనిషి తల బయటకు పెట్టి, అమ్మవారి గుడికి వెళ్ళే దారేదండి అని పైడిరాజును అడిగాడు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి, ఈ లోపల బోలెడు మలుపులు అన్నాడు పైడిరాజు. మీరు అటే వెళుతున్నట్టయితే వచ్చి బండి ఎక్కండి, బండతనికి నాకు కూడా ఊరు కొత్త అన్నాడు బండిలో మనిషి. పైడిరాజు బండి ఎక్కి బండి తోలేవాడికి అమ్మవారి గుడి దారి చూపసాగాడు. బండి గుడి దాపులకు చేరగానే బండిలో ఉన్న మనిషి పైడిరాజుకు కృతజ్ఞత చెప్పి హడావిడిగా బండి దిగి వెళ్ళాడు. ఆ తర్వాత తాపీగా బండి దిగుతున్న పైడిరాజుకు బండిలో పడి ఉన్న ఒక ఉత్తరం కనిపించింది. అది హడావిడిగా బండి దిగిపోయిన మనిషి జేబులో నుంచి జారిపడి ఉంటుందని పైడిరాజు ఊహించి ఒక పెడగా వెళ్ళి ఉత్తరం చదవసాగాడు. అది నీలకంఠయ్య అనే ఆయన భార్య భానుమతికి రాసింది. అందులో ఇలా ఉంది: నేను పని మీద పట్నం వెళుతున్నాను. నువ్వు ఆ మధ్య 25,000 పెట్టుకొన్న హారం నచ్చలేదని దాన్ని చెరిపించి మరొక నమూనా హారం చేయించుకుంటానన్నావు కదా. ఈ సమయంలో నువ్వు అమ్మవారి గుడి దగ్గర ఉంటావని ఈ ఉత్తరంతో మనిషిని అక్కడికే పంపుతున్నాను. అతడికి హారం ఇచ్చి పంపించు, పట్నంలో మార్పించి తెస్తాను. ఇది చదివి తన వెంట తన పంట పండిందని పరమానందం చెందాడు పైడిరాజు. అతడు క్షణం ఆలస్యం చేయకుండా గుడిలోకి వెళ్ళాడు. గుడిలో జనం పలచగా ఉన్నారు. పైగా చాలామంది పిల్లలు, వృద్ధులు. ఒక పక్కగా కొబ్బరి చిప్పలు ముక్కలు చేస్తుంది ఒక 25 ఏళ్ల స్త్రీ. పైడిరాజు ఆమెను సమీపించి, మీరేనా భానుమతి గారు అని అడిగాడు. ఆమె అవునన్నట్టు తల ఊపింది. పైడిరాజు ఉత్తరాన్ని ఆమెకు ఇచ్చాడు. ఆమె ఉత్తరం చదివి, ఇంతకు ముందే హారాన్ని పార్వతమ్మకు ఇచ్చాను. ఆమె తన కూతురు పెళ్లికి 1500 సర్దమంది. సమయానికి చేతిలో డబ్బు లేదు. హారాన్ని ఎవరి దగ్గరనైనా కుదువ పెట్టి అవసరం గడుపుకుంటానంటే ఇచ్చాను. అయ్యగారు ఈసారి పట్నం వెళ్ళినప్పుడు హారం మార్చే సంగతి చూడవచ్చునని చెప్పండి అన్నది. బంగారం లాంటి అవకాశం చేతికి చిక్కినట్టే చిక్కి చేజారిపోతున్నందుకు పైడిరాజు విలవిలలాడిపోయాడు.
అయితే ఆ మరుక్షణం మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అతడు భానుమతితో, అయ్యగారు మరెన్నాళ్లకు మళ్ళీ ఒకసారి పట్నం వెళ్తారో తెలియదు. ఇప్పుడే పని పూర్తి చేయించవచ్చు. నా దగ్గర 1116 రూపాయలున్నవి. మీరనే ఆ పార్వతమ్మకి ఆ డబ్బు ఇచ్చి హారం తీసుకుని రండి. నేను నీలకంఠం గారిని అడిగి ఆ మొత్తం తీసుకుంటాను అన్నాడు. భానుమతి పైడిరాజు ఇచ్చిన డబ్బును సంచి తీసుకొని, ఈ మొత్తం పార్వతమ్మకు సరిపోతుందో లేదో అడిగి చూస్తాను, గుడి వెనుకే వాళ్ల ఇల్లు అంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత 4-5 నిమిషాలు గడిచాక భానుమతి తిరిగి వచ్చి హారాన్ని ఒకదాన్ని పైడిరాజుకు ఇస్తూ, మొన్న అయ్యగారి మేనకోడలి పెళ్లిలో అలివేలు గారు వేసుకున్న హారం నమూనాలో కొత్త హారం ఉండాలని చెప్పండి అన్నది. పైడిరాజు హారం తీసుకొని పరమానందం పడిపోతూ తను తరచుగా దొంగ వస్తువులు అమ్మే దేవనాథం దుకాణానికి వెళ్ళి హారం చూపించాడు. దేవనాథం హారం కేసి కొంచెం సేపు పరీక్షగా చూసి తర్వాత తల ఎత్తి పైడిరాజు కేసి కోపంగా చూస్తూ, ఆహా ఏరా పైడిరాజు, పూత బంగారం మెరుపులతో నా కళ్ళే కప్పాలనుకున్నావా అంటూ హారాన్ని నేలకేసి కొట్టాడు. పైడిరాజుకు నెత్తిన పిడుగు పడినట్టయింది. ఎప్పుడూ ఎదుటివారిని మోసం చేసే తను ఘోరంగా చిత్తైపోయాడు. భార్యకు ముఖం చూపించడం ఎలా? పైడిరాజు బాగా పొద్దుపోయే వరకు వీధుల్లో తిరిగి ఇల్లు చేరేసరికి ఇల్లంతా చీకటిగా ఉంది. అనురాధ లేదు. అతడు దీపం వెలిగించగానే బల్ల మీద అనురాధ వదిలిపోయిన ఉత్తరం కంటపడింది. అందులో, నా ద్వారా మీ గురించి విన్న నా స్నేహితురాలు భానుమతి, ఆమె భర్త నీలకంఠం గారు మీకు తిరుగులేని గుణపాఠం నేర్పేందుకై ఈ నాటకం ఆడారు. ఒక దొంగకు లేదా మోసగాడికి భార్య అనిపించుకోవటం కన్నా చావటం మేలు నా దృష్టిలో. అవ్వ తన చివరి గడియల్లో ఇచ్చిన 1116 నాకు ధైర్యం చెబుతున్నాయి. ఈ డబ్బుతో 2 ఆవుల్ని కొనుక్కొని వాటి పాలు అమ్ముకున్న నా బ్రతుకు గౌరవప్రదంగా గడిచిపోతుంది. అందుకే మా ఊరు వెళ్ళిపోతున్నాను. ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని మీ తెలివితేటల్ని సక్రమ మార్గంలో వినియోగించుకుని కష్టపడి పని చేయగలననుకుంటే రేపు సూర్యాస్త సమయంలోగా మా ఊరు రావచ్చు. ఉత్తరం చదివిన పైడిరాజు కళ్ల ముందు పొరలు తొలగిపోయాయి. అతను మర్నాడు సూర్యోదయం వేళకే తన ఇంటి గుమ్మం ముందు తల వంచుకొని నిలబడి ఉండటం చూసి అనురాధ పరమానందం చెందింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.